నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. అయిన వారంటూ ఎవరూ లేక అస్తవ్యస్తమైన జీవితంతో ఆకలి దప్పులతో అల్లాడుతున్న అభాగ్యులను చేరదీసి బతుకుపై ఆశ కల్పించి ఆశ్రయమిస్తుంది అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం. ఈ సేవాశ్రమంలో జీవిస్తున్న అభాగ్యులను ఆదుకునేందుకు తెలుగు రాష్ట్రాల నుంచి ఎందరో మానవదేవుళ్ళు ముందుకు వచ్చి భక్తి మార్గం, సేవా మార్గంలో తరిస్తున్నారు. అలా బ్రహ్మయ్య అనే సేవామూర్తి తన కుమారుడి పుట్టినరోజు నాడు అభాగ్యుల సేవలో తరించారు.
హైదరాబాద్ హయత్ నగర్ నుండి అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేసిన వి బ్రహ్మయ్య గారు వారి కుమారుడు రాహుల్ గారి జన్మదినం సందర్భంగా ఓ మంచి పని చేయాలనే ఉద్దేశ్యంతో ఈ రక్షణాలయంలో జీవిస్తున్న అనాథులను ఆదుకోవడంలో భాగంగా వారికి తోచిన సాయాన్ని విరాళంగా అందించి అభాగ్యుల ఆశీస్సులు తమ కుమారునిపై నిండుగా ఉండాలని వేడుకున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో ఉన్న దిక్కు మొక్కు లేని అనాథులను చేరదీసి ఆశ్రయమిస్తున్న అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం ద్వారా చేయూత అందిస్తున్న సేవామూర్తులకు పేరు పేరున ధన్యవాదాలు. మనమే కాదు, మన చుట్టుపక్కల వారు కూడా బాగుండాలని తలచి మీ ఇంట జరిగే పుట్టినరోజు, పెళ్లి రోజు, వర్ధంతి కార్యక్రమాలను ఈ సేవాశ్రమంలో జరుపుకుని అభాగ్యుల ఆకలి దప్పులు తీర్చుతున్న కరుణామూర్తుల జీవితాల్లో సుఖ సంతోషాలు కలుగజేస్తాడు.